మన్నవ సర్పంచ్ నాగమల్లేశ్వరరావుపై జరిగిన హత్యాయత్నం కేసులో నిందితులను వెంటనే అరెస్ట్ చేయాలని వైఎస్సార్సీపీ నేత జూపూడి ప్రభాకరరావు డిమాండ్ చేశారు. అధికారులు టీటీడీకి దాసోహం అయ్యారని ఆరోపించారు. నిందితులను అరెస్ట్ చేయకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేయక తప్పదన్నారు. ఉన్నతాధికారుల తీరును ఇప్పటికైనా మార్చుకోవాలని హితవు పలికారు. జిల్లా వైఎస్సార్సీపీ కార్యాలయంలో బుధవారం జూపూడి మీడియాతో మాట్లాడారు. పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర దళితులను అడ్డుపెట్టుకుని హత్య రాజకీయాలు చేస్తున్నారని చెప్పారు. అదేవిధంగా రాష్ట్రంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నాడో ఎవరికీ అర్థం కావడం లేదని వ్యాఖ్యానించారు. రూల్స్ కి విరుద్ధంగా పనిచేస్తున్న వారిని బంగాళాఖాతంలో వేయడం ఖాయమని ఆయన వెల్లడించారు. ఈ సమావేశంలో వైఎస్సార్సీపీ నేతలు అంబటి మురళి, డైమండ్ బాబు తదితరులు పాల్గొన్నారు.
తన ఫ్యూడల్ మనస్తత్వాల్ని ఈరోజు మళ్ళా తెరపైకి తీసుకొస్తున్నటువంటి అంశం పొన్నూరు నియోజకవర్గంలో కనపడుతూ ఉంది. అన్నిటికీ దళితులే ప్రధానమైనటువంటి బాధితులుగా ఉన్నటువంటి నేపథ్యం ఈ రాష్ట్రంలో ఇటీవల చూస్తూ ఉన్నాం. దళితుల మీద దళితులు ఓట్లేయలేదని, ప్రధానంగా దళితుల్లో ఒక వర్గం తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా పనిచేసిందని, వాళ్ళని ఎంత వీలైతే అంత మీరు దాడులు చేస్తారా, మానసికంగా బాధిస్తారా, ఎంప్లాయీస్ అయితే వాళ్ళని ఎక్కడొక్కడో పోస్టింగ్లు కానీ లేకపోతే ప్రమోషన్లు కానీ ఇవ్వకుండా గందరగోళం చేయటం. రెడ్ బుక్ అంటే ఏంటి? ఏంటది? నాకు తెలియక అడుగుతున్నా, మీరు అన్నారు కాబట్టి. ఏంటది రెడ్ బుక్ అంటే ఏంటి?
వైసీపీ వాళ్ళు చేసిన అరాచకాల పుస్తకమే రెడ్ బుక్ అంటారు.
వైసీపీ వాళ్ళు చేసే అరాచకాల పుస్తకం.
పుస్తకం
ఆ పుస్తకాన్ని లేకుండా చేస్తే,
పుస్తకంలో చాలా పేర్లు ఉన్నాయట. పుస్తకంలో చాలా పేర్లు ఉన్నాయట.
అదే ఆ పుస్తకాన్ని కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయమన్నట్టు చేస్తే, పేర్లు రాసుకున్నవాడు, పుస్తకాన్ని మెయింటైన్ చేసేవాడు అందరూ కూడా జ్యుడిషియరీకి లోబడి ఉండాల్సిందే కదా. చూద్దాం, వాళ్ళు మీకు ఏమైనా విలేకరులకి ఏమైనా పుస్తకం దొరుకుతుందో, ఎవరెవరి పేర్లు ఉన్నాయో, కొద్ది పేపర్ ఎలాగో ఏపీపీఎస్సీ పేపర్ అన్నీ గందరగోళంగా ఉన్నాయి కదా, అట్లా అది ఏమైనా లీక్ అయ్యేదంటే చూడండి. రెడ్ బుక్లు బాగా అసలు నేను చెప్తున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సగం మంది ఆ రెడ్ బుక్కులు, రెడ్ రెడ్ జెండాలు వాల్ రైటింగ్లో రాసి వచ్చిన వాళ్ళే సగం మంది.
ఆయన దగ్గరే ఉంది బుక్, ఆయన దగ్గరే ఉంది.
మీరు రెడ్ పుస్తకమే పట్టుకున్నారు, మీరు మీకు అంతవరకే తెలుసు.
ఎవరిని బెదిరిస్తారు? పిల్ల చేష్టలు తప్పితే. రెడ్ బుక్ మొన్న ఎవడో అన్నాడు, ఇది రెడ్ బుక్ రాజ్యాంగం అంట. తొక్క రాజ్యాంగం ఎక్కడా, రెడ్ బుక్ ఎక్కడ? రెడ్ బుక్ అంటే అదే అట్లా పెట్టుకోండి రెడ్ బుక్ అని, దాని రాజ్యాంగం అనబాకండి అసలు.
మీ పార్టీ వాళ్ళే దానికి ఎక్కువ పబ్లిసిటీ కల్పిస్తున్నారు కదా సార్. రోజు ఆ ప- ఆ పదమే వాడుతున్నారు మీ పార్టీ ప్రెస్ మీట్లో.
ఏది రెడ్ రెడ్ బుక్ రాజ్యాంగమేనా?
ఆ రెడ్ బుక్ రాజ్యాంగం అమలు అవుతుంది, రెడ్ బుక్ రాజ్యాంగం అమలు అవుతుందని చెప్తున్నారు కదా.
మురళి గారు ఎవరన్నా అంటే చెప్పండి, రెడ్ బుక్ రాజ్యాంగం కాదు.
ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డితో సహా అందరూ అదే పాట చదువుతున్నారు.
మీరు విలేకరులుగా మీరు చెప్పాలా, అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం ఎక్కడా?
ఉమ్.
ముప్పై ఆరు దేశాల రాజ్యాంగాన్ని చదివి దేశానికి ఒక రాజ్యాంగం ఇస్తే దాంతో కోన్కేసుగా గాడు ఏదో నాలుగు పేర్లు రాసుకున్నాడని అది రెడ్ కలర్లో ఉందని దానికి రాజ్యాంగం అని అంటే ఏంది ఇది? It's only notebook. అది కూడా రాత చేత కాకపోతే రోళ్ళ నోట్బుక్, రాత బాగుండటం కోసం. అంతేగాని దాన్ని చూపించి భయపెట్టాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఒకసారి వెనక తిరిగి చూసుకోవాలా.
సార్, తెనాలిలో.